ఏమన్నా పెట్టాల్సింది ఈ లైవ్ లో పెట్టిందా ఏంటి? అర్థం కాలే అంటున్నారు వాణి. అవును, నాకు అర్థం కాలేదు. మేరేకో మాలూమ్ నై, మేరేకో నై సమజాతా. నీకు తెలుసు కదా అనుసిస్ అంటున్నారు. నీకు తెలుసు కదా అనుసిస్. అవునా, నాకు తెలుసా? ఎవరి పేరు చెప్పలేదురా నేను. అయ్యో అనుసిస్ అంటున్నారు కల్పన. ముద్దమంతి పువ్వులో మూగవాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. మర్చిపోయా అప్పుడే సిస్ అంటున్నారు. అక్క ఈ ఫోటో ఎలా సెట్ చేసావు అంటున్నారు వారు. అది టెంపుల్ దగ్గర ఫోటోరా, నేనే పూజ చేశాను ఆ రోజు తీసుకున్నా అనమాట ఫోటో. ఇలాగా ప్రతి మంగళవారం చేస్తాను. ముందు వాటర్తో కడిగేసి తర్వాత ఆవు పాలతో అభిషేకం చేసేసి తర్వాత మళ్ళీ మామూలు నీళ్ళతో పోస్తాం, మంచి నీళ్ళతో కడిగేస్తాం. కడిగేసిన తర్వాత పసుపు కలిపి నీళ్ళు అయితే పోసి అప్పుడు కుంకుమ బొట్లు పువ్వులు అవన్నీ పెట్టి బెల్లం మొక్క నైవేద్యం పెట్టాలన్నమాట. వద్దులే సిస్ అడగను అంటున్నారు మన కల్పన. అవునా, అర్థం అవలేదురా కల్పన. అదే అక్కడ నాగేంద్ర జంట నాగుల పక్కన ఈ అమ్మవారి విగ్రహం ఉంటది. జంట నాగులకి ఈవిడికి ఇద్దరికి పూజ చేస్తా అన్నమాట. అండ్ బాగున్నారా రామకృష్ణ గారు? చాలా రోజులైందండి. ఏం చేస్తున్నావు రామకృష్ణ? తిన్నావా తినలేదా? ఈ రోజు కూడా చికెను మటను.
రామకృష్ణ ఉన్నావా, వెళ్ళిపోయావా? వచ్చారా? Okay okay. 14th like అంటే ఎవరు? Thank you అండి, కొత్త వాళ్ళు వచ్చారు లైవ్కి. Thank you so much అండి. యోని గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు. నేను వచ్చేసాను, సారీ సిస్టర్, కస్టమర్ వచ్చారు అందుకే వెళ్ళాను. వాణి సిస్టర్ మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. పెరుగు మిరపకాయల video. Okay okay Kalpana, no problem. ఎందుకంటే బిజీగా ఉంటావు కదా, మేమంటే ఇంటి దగ్గరే ఉంటాం కాబట్టి. హాయ్ అను గారు. హాయ్ హాయ్ గుల్బా సిస్టర్. ఆర్కే వ్లాగ్స్ గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు. అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు. Thank you, thank you అండి. గుల్బాహర్ అక్క హాయ్ అంటున్నారు. కల్పన ఎలా పెట్టా ఫోటో లైవ్ లో మొత్తం ఈ ఫోటోనే కనిపించడానికి ఏం సెట్ చేయాలి? ఏం లేదు వాణి, ఇక్కడ మనకి లైవ్ అయిపోయింది, లైవ్ ఆన్ చేసేస్తాం మొత్తం. దాంట్లో మనకి ఒక రీటచ్ బటన్ కిందని హైలైట్స్ కింద మధ్యలో ఒక మనిషి బొమ్మ అయితే ఉంటుంది, ఒక ఫోటో పిక్చర్ లో లాగా. దాన్ని నొక్కితే గ్రీన్ స్క్రీన్ యాడ్ అవుతుంది అనమాట. గ్రీన్ స్క్రీన్ లోకి మనకి గ్యాలరీలో ఏమన్నా ఫోటో.